ఒక్కసారి కొమ్మూరి కి కాల్ చేయండి తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు రాష్ట్రంలో కుల రాజకీయాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి లడ్డూ డైవర్ట్ చేయడానికి కుల రాజకీయాలు చేస్తున్నారు ఉదాహరణకు ఒక వీడియో వినిపించిన తర్వాత ఒక రెండు వీడియోలు ఉన్నాయి ఫస్ట్ ఒకటి వినిపిస్తాను చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డికి అభ్యంతరం వచ్చింది మీరు ఎలా మాట్లాడతారు లడ్డూ విషయంలో కల్తీ జరిగింది అనేసి సైంటిస్ట్ సైంటిస్ట్గా ఈ నెయ్యి యొక్క పరీక్షల యొక్క ఫలితాలు కూడా నేను చూశాను ల్యాబ్ రిపోర్ట్స్ చూశాను అందులో కూడా వెజిటబుల్ ఫ్యాటు అనిమల్ ఫ్యాటు జంతువుల యొక్క కొవ్వు పదార్థం స్థావరాల యొక్క జంగమాల యొక్క కొవ్వు పదార్థాలు కలిసి ల్యాబ్ రిపోర్ట్ చూశాను నాది ఒంటరి పోరాటం అయిపోయింది ఇది ఒకటి ఎందుకు వినిపిస్తున్నా అంటే రమణ దీక్షిత్ గారు నిత్యం కైంకర్యాలు కానివ్వండి నిత్యం వెంకటేశ్వర స్వామిని తాక ఒకటి తాకే అదృష్టం వాళ్ళకి మాత్రమే ఉంది సరే మేమైతే రాజకీయం కోసం చెప్పాము మీరు అంటారు కదా ఆయన ఎందుకు చెప్తాడు ఆయనకేం అవసరం ఆయన ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేస్తున్నాడా లేదు కదా ఆయన శ్రీవారి భక్తుడు రమణ దీక్షితులు గారు మీకు ఆయన కూడా మాట్లాడుతూ వినిపించా మీకు వెజిటబుల్ ఫ్యాట్ అనిమల్ ఫ్యాట్ జరిగింది వాస్తవం చెప్పింది ఏ పార్టీ రాజకీయ పార్టీ కాదు సాక్షాత్తం వెంకటేశ్వర స్వామిని తాకి నిత్యం కైంకర పూజలు చేసే ఒక ప్రధాన అర్చ కూడా చెప్పాడు ఇప్పుడు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన కూడా తిరుతారా ఆయన కూడా తిరుతారా మీరు ఇంకా అదొకటి అయిపోయింది చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారికి అవగాహన లేక మాట్లాడుతున్నారు ఇప్పుడు రమణ దీక్షిత్ గారికి అవగాహన లేకుండా కామెంట్ చేశాడా చెప్పండి నిన్న ఇప్పుడు అసలు విషయానికి వద్దాం నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గుంటూరు పరామాస యాత్రకి వెళ్ళారు అంటే అక్కడ ఆయన యాత్ర చేస్తూ అంబట్ రాంబాబుకి ఒక కితాబ్ ఇచ్చాడు అంబటి సంస్కరానికి హ్యాట్స్ ఆఫ్ అంట ఆయన ఏం మాట్లాడో మనం వినాల్సిన అవసరం ఉంది అంటే అందరూ వినుంటారు ఒక ప్రజలకు వినిపించాలి కూడా సంస్కారం అమ్మ డ్రామా వివరణ కూడా ఇచ్చాడు అందరి సంస్కారం ఉన్న వ్యక్తిని నిజంగా చేతనైతే పొగడాలి పొగడాలి అప్పు చేశాడు వాళ్ళు చేసిన దానికి ఆయన పొగడాలంట ఒక ముఖ్యమంత్రిని తిట్టినా డిప్యూటీ సిఎంని తిట్టినా ఆయన్ని పొగడాలంట

ఆయన కితాబ్ ఇచ్చాడు కాబట్టి ఈ కంపెనీ వాళ్ళు ఈ సోప్కి అంబట్ రాంబాబు గారు ఫోటో పెట్టి అడ్వర్టైజ్మెంట్ పెడితే చాలా బాగుంటుంది ఆ అడ్వర్టైజ్మెంట్కి ఆయన వాడితే ఇంకా బాగుంటుంది ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కితాబ్ ఇచ్చాడు సంసారవంతమైనది కాబట్టి ఆయన బాగుంటాడు అలాగే ఆయనకు కూడా ఎక్స్ రాంబాబు పేరు కూడా పెడతాం మనం అంబట్ రాంబాబు తీసేసి ఎక్స్ ఆయనకి ఆయనకి బాగా ఐడియాస్ ఉండాలి త్రిపులక్స్ మళ్ళీ వాళ్ళు కూడా మాట్లాడతారులే వైసీపీ వాళ్ళు కూడా మేము కాంప్రమైజ్ కాము త్రిపుల్ ఎక్స్ రాంబాబు పెడదాం ఎంత కామెడీ అంటే వెరైటీ పుల్లారో సినిమా ఉంది ఐడియా ఉంటుంది మందికి ఇక్కడ బ్రహ్మానందం సినిమా ఒకటి అందులో అన్ని వెరైటీ చేస్తారు బ్రహ్మానందం జనం లేకుండా మీటింగ్ పెడతాడు జనం లేకపోయినా తప్పల్లో కొట్టించుకుంటాడు ఏదైనా బుకేలు ఇస్తాం అందరం ఆయన కాలిఫ్లవర్ తీసుకుంటాడు ఎందుకంటే నేను వెరైటీ అంటాడు ఆ మరి జగన్మోహన్ రెడ్డి కూడా చంపినోళ్ళకి ఎంపీ సీట్లు రేపులు చేసిన వాళ్ళకి రాజ్యసభలు ముఖ్యమంత్రుల్ని హోదాలో ఉన్న తిట్టినోళ్ళని పరామర్శ వెళ్ళి మంచివాడు అమాయకుడు బిడ్డ కాపు టైగర్ మళ్ళాయన ఇంక అవి కూడా వచ్చే ఫోటోలు కాపు టైగర్ బొమ్మలు ఎవరిని ఆడబెడతాం కానీ అంటే కులాన్ని మీరు ఎంత దారుణంగా వాడుకుంటారో మనకు తెలుసు ఇదే అంబటి రాబాబు గురించి ఇంకో విషయం కూడా గురించి ప్రజలు తెలిసిందంటే కొన్ని తెలుసు కొద్ది అన్ని విషయాలు ఒకసారిగా రాంబాబు గురించి ఎత్తుకుంటే చాలా వస్తున్నాయి ఇది ఒక ఎగ్జాంపుల్ ఒక విషయం ఒక గవర్నమెంట్ లాస్ట్ గవర్నమెంట్ ఒక ఇష్యూ వచ్చి చూపిస్తా మీకు ఇది నేను కరప్ట్ కాదు అని చెప్పలేను అంటే మీరు లెస్ కరప్ట్ ఐ యామ్ లెస్ కరప్ట్ అంటే ఒప్పుకుంటున్నారు నేను లెస్ కరప్ట్ అని చెప్తున్నా కదా నేను మీరు కెమెరాల ముందు చెప్తున్నారు ఐ యామ్ కరప్ట్ వంద కెమెరాలు ఉన్నా ఇదే చెప్తా నేను కరప్ట్ కాదు అని చెప్పలేను అంటే మీరు లెస్ కరప్ట్ కరప్ట్ ఇది ఎప్పుడంటే ఒక బిడ్డ చనిపోయి రూపాయలు ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇస్తే అందులో సగం వాటాడి తీసుకున్నాడు ఒక కాపు బిడ్డ చనిపోయాడు అనుకుంటా చనిపోయిన కాపు బిడ్డ దగ్గర వాటాలు తీసుకునేవాడు నువ్వు కాపు నాయకుడు ఎలా అవుతావు కాపు ఉద్యమకారుడు ఎలా అవుతావు కాపు నేత ఎలా అవుతావు ఐదు లక్షల రూపాయలు చనిపోయిన బిడ్డ దగ్గర వాటా తీసుకుని నాకు ఓపెన్గా చెప్పండి ఒక ఛానల్ ఇంటర్వ్యూలో ఓపెన్గా నేను కరప్టెడ్ అని చెప్పుకుంటున్నాడు ఇప్పుడు చెప్పాను ఆయన వెరైటీ పుల్లారావు గారు మీ ఆయన చోటు ఎలా ఉన్నారు చూసారా ఆయన మంచివాడు అమాయకుడు సంస్కారవంతుడు త్రిపులక్స్ సోపు లాంటి ఎక్స్ పౌడర్ లాంటి వాడు ఆయనని ఆయన ఆయనమే దాడి చేశారు ఇది చిన్న పొరపాటుగా ఒక మాట మాట్లాడేశాడు అన్నాడు ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు దయచేసి ఇంకన్నా ఈ కాపు డ్రామా ఆపండి ఇదే సంస్కారంతో చెప్తున్నాం మీరు ఇంక ఇంట్లో కూర్చొని మాట్లాడండి రోడ్డుపై వచ్చి ఆరు కిలోమీటర్లు ఆరు గంటలు ప్రయాణించినాడు మహానుభావుడు ఆరు కిలోమీటర్లు ఆరు గంటలు ప్రయాణించినాడు అంటే ఎట కారు తోలారా తోసుకొచ్చారా అర్థం కావట్లేదు జనాలకి ఆరు కిలోమీటర్ ఇంటికి టోల్ గేట్ నుంచి రావడానికి గుంటూరు సిటీ ఎంటర్ అయిపోయాడు కూడా ఆరు గంటలు వచ్చాడు ఆయన అంటే ఎవరిని మోసం చేస్తారు ఇంకా మీరు ఎడిటింగ్ చేసి వీడియోలు పెట్టడము ఎడిటింగ్ ఎలా ఉంటుందంటే ఒకే లైవ్లో రెండు నియోజకవర్గాలు కనిపిస్తాయి ఒక చోట కూర్చుని ఒక చోట నిలిచినట్టు ఇవన్నీ కూడా మాట్లాడితే బాగోదు ఇంకా రాజకీయం ఉందోతనంగా చేయాలి మీరు అంటారు కాబట్టి మేము ఉందోతనంగా మాట్లాడతాం చిల్లరగా రాజకీయాలు చేసే అవసరం లేదు కాబట్టి చెప్తున్నాం మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి మేము కూడా మీరు మాట్లాడుతూ వస్తుంది ఈ త్రిపులక్స్ కానివ్వండి ఇంకోటి ఇంకోటి కూడా కానివ్వండి కానీ సలహా తీస్తున్నాం సంస్కారవంతమైన అంబటి రాంబాబుకి సంస్కారవంతమైన చోపుకి అడ్వర్టైజ్మెంట్ తీసుకోండి అలాగే ఆయన త్రిబులక్ష్మి రాంబాబు గారి పేరు నామకరణం చేస్తే మంచిగా ఉంటుందని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు చెప్తున్నా దయచేసి ఇంకన్నా కుల రాజకీయం మానండి దయచేసి ఎందుకంటే ఇప్పటికే చాలా ఎక్కువ చేసి ఆయన కాపులకు ఏం చేశారో మనం చూసాం వినిపించా నేను కరప్టెడ్ అని చెప్తున్నాడు ఆయనే అలాంటి వ్యక్తికి దయచేసి ఇంకెవరు కూడా కాపు నేతలు వైసీపీ కాపు నేతలు చెప్పుకుంటున్న ఎవరు కూడా ఆయనకి ఇంకా వత్తాసు పలగాల్సిన అవసరం లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని చిరంజీవి గారి కుటుంబ సభ్యుని బూతులు తిట్టించి అనిల్ అనిల్గాడు వాళ్ళ కుటుంబ సభ్యులు వినలేని మాటలు కూడా అన్న అనిల్ని మా పార్టీకి సంబంధం లేదు అన్నారు అన్నారు కదా వాళ్ళు అఫీషియల్గా అన్నారు కానీ నిన్న జగన్ ప్రోగ్రాంలో ఎందుకు వచ్చి విఐపి ట్రీట్మెంట్ తీసుకుంటున్నా చూడండి చూడండి జూమ్ చేసి చూడండి కెమెరా జూమ్ చేయండి కొంచెం అన్న రౌండప్ చేస్తా చూడండి బోరగడ్డ నీళ్ళు మా పార్టీకి సంబంధం లేదు వాడు వెదవా అని చెప్పి వాళ్ళే మాట్లాడారు అతను నిన్న జగన్తో ప్రసరంగా కలిశాడు జగన్తో పాటే వచ్చాడు అంటే బూతులను ఇంకా మీరు సమర్థిస్తున్నారా ఇంకా బూతులు మాట్లాడమని రచ్చగొడుతున్నారా ఇదొకటి ఇంకో తమాషా విషయం ఇప్పుడు చూసుకోవాలి ఫైనల్ పంచుగా నిజం చెప్పాలంటే ఇవాళ జగన్ క్రేజ్ గుంటూరులో మామూలుగా లేదని వైసీపీలో ట్వీట్ పెట్టారు వాళ్ళు ఇది ఒకసారి చూడండి అన్న ఇది ఒకసారి చూస్తారు వీడియో ఫోటో ఇది ఎవరు తెలుసా సన్నిలియాది సన్నీలియా ఒక ఫంక్షన్కి వచ్చినప్పుడు ఆయన చుట్టుముట్టిన అభిమానులు ఇవి దాన్ని జగలు అడుగుంటే వాళ్ళు ఏం చెప్పాలి ఇట్లాంటిది ఉన్నా చూడండి జూమ్ చేసి చూడండి అన్న దానిపైన కామెంట్ చూడండి మామూలు క్రేజ్ కాదంటే సన్నిలియాది ఇప్పుడు మేము సన్నిలియా అన్నాలో జగలలో అర్థం కాని పరిస్థితులు అయిపోయింది చూడండి పెట్టండి నమ్మండి బాబు జనాలు నమ్మేటట్టు పెట్టడా పోస్ట్ పెడితే ఇంత చిల్లర పోస్ట్ పెడతారా సన్నీలియా కూడా తేడాది తెలియదు మీకు లియా తీసుకొచ్చి ఆ పోస్ట్ పెట్టి ఇంకెలాగో మొన్న ఆయన వచ్చినట్టు ఫుట్బాల్ పిల్లలు పేరు మర్చిపోయినా ఆయన ఫోటో దొరకలే దొరుకుంటే ఆయన కూడా పెట్టి ఉంటారు తెలంగాణలో కూడా జగరన్న క్రేజీ క్రేజ్ బాబు అని బా అమ్మో వీళ్ళు మామూలుగా లేరు వీళ్ళు పిచ్చి ఇవన్నీ తెలుసుకోవాలి జనం చూసుకోవాలి తెలుసుకోవాలి అంబట్రా బాబు గారు తెలుసుకోండి ఇప్పటికన్నా కులం పేరుతో మాట్లాడకండి ఫైనల్లీ ఆ బోర్గడ్డ కానీ తీసుకొచ్చి నేను మళ్ళీ మీరు రెచ్చగొడుతున్నారు పక్కన కూర్చోబెట్టుకుంటున్నారు ఇవన్నీ చేస్తున్నారు మాకు సంబంధం లేదని చెప్పేశారు కానీ పక్కనే ఉన్నాడు బండబుద్దులు ఎత్తాడు సమర్థిస్తారు ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకోవాలి దయచేసి ఇంకన్నా కాపు కార్డు రాజకీయం కానీ ఆపకపోతే నిజంగానే కాపులతో ఒక ఉద్యమం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డికి మైనస్ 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 జీరో పర్సెంట్ కాపు ఓటుకోర్తుపెట్టుకోవాలి ఇప్పటికే లేదనుకోండి అసలు రాదు ఇంకా థ్యాంక్ యూ అన్న ధన్యవాదాలు మొన్న జరిగినటువంటి దాడి మీద నేను అంబటి గారి కూతురు మౌనిక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది అమ్మ మౌనిక బంగారు తల్లి ఎవరైనా సరే లేడీస్ మీద దాడి చేయమని చెప్పరు ఆమె మాట్లాడుతూ ఒక మాట నింది ఏమైందంటే పవన్ కళ్యాణ్ గారు మీరు మహిళా పక్షపాతి కదా మహిళల మీద ఇంత దాడి చేస్తా అంటే అది కూడా కాపులు దాడి చేస్తా అంటే మిమ్మల్నే చూసి వాళ్ళు అడ్వాంటేజ్గా వచ్చి మా మీద దాడి చేస్తున్నారు మీ ధైర్యం చూసుకొని వాళ్ళు వచ్చారు అని కొంచెమన్నా మాట్లాడేటప్పుడు తెలుసుకోవాలమ్మా ఈ విషయం మీ నాన్నకు ముందే చెప్పినంటే చాలా బాగుండేది అసలు పరిస్థితి ఇంత దూరం వచ్చేది కాదు నాన్న మనం ప్రజల్లో ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాము మనం ఇలాంటి మాటలు మాట్లాడితే తిరిగి మళ్ళా మనకే వచ్చి తగులుతాయి నోరు అదుపులో పెట్టుకో నానా అని ఒక్కసారి చెప్పిన అంటే ఈరోజు ఇంత ప్రాబ్లం ఉండేది కాదు మోనిక అట్ ది సేమ్ టైం కాపుల్ని పం కాపులు వచ్చారు కాపులు వచ్చారు అని అంటున్నాం అక్కడ కాపులు కులాలు కులాలను ఎందుకు తీసుకొస్తున్నారు మీరు ఇప్పుడు ఏదైనా దాడి జరిగింది దాన్ని మొట్టమొదటిగా ఖండించిన వ్యక్తి డిప్యూటీ సీఎం వర్యులు మొట్టమొదటిగా మాకు పా మాకు పార్టీ మీటింగ్ పెట్టి ఇలాంటి దాడుల్ని నేను సహించను అని అని చెప్పారు కానీ మీ నాన్నకు నువ్వు చెప్పుకోగలిగావా నానా ఇలాంటి నోరు వేసుకొని పడొద్దు అని ఏ రోజైనా చెప్పుకోగలిగావా అదే పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు అంటున్నావు కదా నువ్వు మహిళల్ని తిడుతున్నారు మహిళలను మాట్లాడుతున్నారు మహిళా పక్షపాతివే అని నీకు కాపు కులం మీద అంత ప్రేమ ఉందమ్మా మీకు నిజంగానే మీరు కాపు కులం పెట్టుకొచ్చారు కదా మీరు ముగ్గురు కూతుర్లు ఆయనకి ముగ్గురు కూతుర్లు ఏ కులాన్ని పెళ్లి చేసుకున్నారమ్మా మీరు సరే అది మన చేతిలో లేదనుకుందాం ఏదో జరిగిపోయింది అనుకుందాం కనీసం పవన్ కళ్యాణ్ గారు ఒక కాపు కులం నుంచి వచ్చిన వ్యక్తి అయింది ఎంతోమంది నెగిటివ్లోంచి బయటకు వచ్చాడమ్మా ఆయన నుంచి రాలేదు మీ నాయనలా కాదమ్మా ఆయన నెగిటివ్లోంచి ఈరోజు ఒక నాయకుడిగా ఎదిగాడంటే అది చాలా కష్టపడి వచ్చాడు ఎంతోమంది రక్తంతో వచ్చారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పైకి సో ఆ మాట ఆయన కూడా చెప్పారు ఆయన్ని మీ జన వైసీపీలో ఉండే నాయకులు ఒక్కొక్కడు వచ్చి ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలని కానీ ఆ తర్వాత ఇంట్లో ఆడలను ఒరే రే నీ ఇంట్లో బెడ్రూమ్లోకి వస్తారా నీ పిల్లల దగ్గరికి వస్తారా అసలు నీకు వాళ్ళు పుట్టారా అని మాట్లాడుతుంటే ఎక్కడికి వెళ్ళావు తల్లి నువ్వు కాపు బిడ్డవు కదా నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా ఆ రోజు నువ్వు ఎందుకు రాలేదు ఈరోజు నీకు కాపు కులం గుర్తొచ్చిందా నీ నాయన ఒరే అని మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని నువ్వు ఎక్కడ పోయినావమ్మా నానా ఇలా మాట్లాడకూడదు మన కాపు కులస్తుడు కదా అన్నచ్చు కదా నువ్వు ఆ రోజు నీ కులం గుర్తు రాలేదా తల్లి పవన్ కళ్యాణ్ భార్యలని అన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి భార్యలను అన్నప్పుడు ఆయన జీవితంలో లేని మహిళల్ని ఎందుకు అంటున్నారు ఒక మహిళగా నేను ఖండిస్తున్నాను ఎందుకు బయటికి రాలేదు తల్లి నువ్వు ఈరోజు నీ నాయనకు నీ ఇంటికి ఆ గొడవలు మళ్ళీ తిరిగి మన ఇంటికే చేరితే ఆ బాధ నీకు వచ్చిందమ్మా అందరూ అంతే తల్లి నాయన నోరు అదుపులో పెట్టుకుంటే ఈరోజు ఈ దుస్థితి కలిగేది కాదు మళ్ళీ నువ్వు మొన్న ఒక ఛానల్లో మాట్లాడుతూ నేను డిమాండ్ చేశాను పవన్ కళ్యాణ్ గారిని నువ్వు ఎవ్వరూ డిమాండ్ చేయాల్సిన అవసరం లేదమ్మా ఆయనకి అన్నీ తెలుసు ఆయన మిమ్మల్ని మీరు కాపుకులమని కాదు ఒక మహిళగా మిమ్మల్ని ఎప్పుడు గౌరవిస్తారు ఇది గుర్తుపెట్టుకోండి మీ నాయనకు చెప్పుకోండి అమ్మా ఫస్ట్ మీ నా నాన్న నోరు అదుపులో పెట్టుకో బయటకు వస్తాడు పద్నాలుగు రోజుల తర్వాత ఇంకన్నా నోరు అదుపులో పెట్టుకోమను లకారాలు మీ నాయన మాట్లాడాడు కదా మాటలు అవన్నీ మళ్ళీ సిగ్గు లేకుండా అవన్నీ సమర్థిస్తా మీరు మాట్లాడడం నిజంగా చాలా సిగ్గుచేటు మీ నాన్న మాట్లాడిన మాటలకి వాళ్ళు కొట్ వాళ్ళు కొట్టు గొడవ పడ్డానికి వచ్చిన దానికి గ చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారి ఏ సంబంధం నా నోరు అదుపులో ఉంటే నన్ను ఎవరు ఏమనరు నా నోరు నోరు నోటుకు వచ్చినట్టు మాట్లాడితేనే పది మంది వచ్చి నన్ను తిడతారు కాబట్టి నెక్స్ట్ ఇంకొకసారి కూడా మా రోజాక కూడా చెప్తున్నా ఇదే సంఘటన రోజా కూడా జరగచ్చు రోజా నువ్వు ఇంకన్నా జాగ్రత్తగా పోతే ఇదే రిపీట్ అవుతుంది నీ విషయంలో కూడా గ్యారంటీగా నోరు అదుపులో పెట్టుకోవాలని ముందు నుంచి ఏ నాకు మరి వీళ్ళ కూతురు వచ్చి మాట్లాడుతుంది కదండీ ఇదే ప్రెస్ క్లబ్లో వచ్చి నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడినందుకు నన్ను ఇక్కడి నుంచి ఈడ్చుకెళ్ళారు ఆ రోజు నువ్వు కాపు నేను గుర్తు రాలేదమ్మా నీకు మోనికా వచ్చి నా గురించి మాట్లాడచ్చు కదా తల్లి అరే ఏం చేసిందని ప్రెస్ మీట్ పెడితే త్రీ నాట్ సెవెన్ పెట్టారా తప్పు కదా ఒక ఆడపిల్లని అని ఆ రోజు గుర్తు రాలేదమ్మా నీకు న్యూస్లు ఇలాంటివి చాలా చేశారమ్మా అవన్నీ చూసి మాట్లాడండి థ్యాంక్ యూ సో మచ్